పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల 13వ తేదీ నుంచి మార్చి 14వ తేదీ వరకు రవి శని గ్రహాల యొక్క కలయిక కుంభరాశిలో జరుగుతుంది. ఈ రెండు గ్రహాల యొక్క కలయికకు ఒక ప్రత్యేకత ఉంటుంది. దీని వలన vrishchika rasi వారు ఎటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. అసలు ఈ కలయిక రవి శని గ్రహాలు కలిస్తే ఏమిటి విచిత్రం? సహజంగా అన్ని గ్రహాలు ఒకదానికొకటి కలుస్తూ ఉంటాయి కదా అనుకోవచ్చు. ఈ రెండు గ్రహాలకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, రవి పితృకారకుడు, అంటే తండ్రికి, తాతకు, ముత్తాతకు, మన పూర్వీకులకు సంబంధించినటువంటి, తండ్రికి సంబంధించినటువంటిది. అంటే వారసత్వంగా మనము ఏమైనా సరే మన పెద్దవాళ్ళకి, పూర్వీకులకు చేయవలసినటువంటివన్నీ చేస్తున్నామా లేదా అనేటటువంటివి మనకు రవి ద్వారా తెలుస్తాయి. శని ఏం చేస్తాడంటే కర్మకారకుడు, అంటే మనము చేసినటువంటి కర్మలు ఏ విధంగా ఉన్నాయి, పుణ్యకర్మలుగా ఉన్నాయా, పాపకర్మలుగా ఉన్నాయా, వాటి వలన మనకు ఎటువంటి ప్రభావం కలుగుతుంది అనేది జరుగుతుంది అనేది చూపిస్తాడు. కానీ రెండు గ్రహాలు కలిసినప్పుడు ఏం జరుగుతుందంటే ఆ ప్రభావం అమలు చేసేటటువంటి విధంగా అడుగులు పడుతూ ఉంటాయి. కాబట్టి రవిశని గ్రహాల యొక్క కలయికను అందుకే pitru dosha అని కూడా అంటారు. అంటే ఈ pitru dosha ఏర్పడినప్పుడు కానీ, pitru dosha ఏర్పడుతున్నప్పుడు కానీ ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క స్థానం మీద తీవ్రమైనటువంటి ప్రభావం పడుతుంది. మరి vrishchika rasi వారికి ఏ ప్రభావం పడుతుందంటే, vrishchika rasi వారికి మీ రాశికి దశమ స్థానాధిపతి ఎవరు అంటే రవి. దశమ స్థానం అంటే మీరు చేసేటటువంటి ఉద్యోగానికి, వ్యాపారానికి, వృత్తికి, ప్రొఫెషన్కి మీకు సంబంధించినటువంటిది. ఆ దశమ స్థానాధిపతి అయినటువంటి రవి ఎక్కడ కలుస్తున్నాడు? చతుర్థ స్థానంలో శనితో కలుస్తున్నాడు. ఈ రెండు గ్రహాలకి మధ్య మిత్రత్వం ఉంటే బ్రహ్మాండం, మిత్రగ్రహాలు కలిసి అనుకోవచ్చు. కానీ మిత్రత్వం లేదు, ఏముంది? శత్రుత్వం ఉంది. పైగా pitru dosha కూడా ఏర్పడుతుంది. ఈ సమయంలో ఒక నెల రోజుల పాటు మాత్రము vrishchika rasi వారు తీవ్రమైన ఒత్తిడి ఎదుర్కొంటారు. ఎటువంటి ఒత్తిడి ఎదుర్కొంటారంటే ఉద్యోగపరమైనటువంటి విషయాలు, కారణం ఏంటంటే దశమ స్థానాధిపతి కాబట్టి ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను vrishchika rasi వారు ఎదుర్కొంటారు. ఇప్పటి వరకు ఏదైనా అసంతృప్తిగా ఉన్నటువంటి ఉద్యోగ జీవితంలో దాని యొక్క ఆ తీవ్రత పెరుగుతూ ఉంటుంది. లేదా ఏదైనా ప్రయత్నాలు చేసేటప్పుడు ఆ ప్రయత్నాలని దగ్గర దాకా వచ్చి ఆగిపోతూ ఉంటాయి. అసలు సహజంగా pitru dosha కలిగినప్పుడు శనిరాహు గ్రహాల యొక్క శని రవి గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు ఏమవుతుందంటే, రవి శని గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు చేసేటటువంటి ప్రతి పని కూడా ఆటంకంగా మారుతుంది. చతుర్థ స్థానంలో జరుగుతున్నటువంటిది కాబట్టి గృహస్థానం మీద దీని యొక్క ప్రభావం పడుతుంది. చతుర్థ స్థానం అంటే గృహానికి, సుఖాలకు, సంతోషాలకు, తల్లికి, విద్యకు సంబంధించినటువంటి స్థానం. ఎప్పుడైతే చతుర్థ స్థానంలో ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావం అనేటటువంటిది పడుతుందో విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలు ఇబ్బందులు పడతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటటువంటి వారికి 1-2 మార్కుల తేడాతో మంచి పొజిషన్ మిస్ అయ్యే అవకాశం వస్తుంది. అలానే గృహ సంబంధమైనటువంటి విషయాలలో చికాకులు పెరుగుతూ ఉంటాయి. లేదా గృహానికి సంబంధించినటువంటి విషయాలు లోన్స్ ఏమైనా కనుక తీసుకుని ఉంటే వాటి విషయంలో వాటి యొక్క ఇంపాక్ట్ ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. అలానే తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యం విషయంలో భంగం వాటిల్లుతుంది. తల్లి యొక్క ఆరోగ్యం విషయంలో vrishchika rasi వారి జాగ్రత్తలు పాటించాలి. ఇది మాత్రమే కాకుండా ఈ చతుర్థ స్థానం అంటే గృహానికి, వాహనాలకు కూడా సంబంధించినటువంటి స్థానం. అంటే కొత్త కొత్త వాహనాలు తీసుకోవటం, ఆ తీసుకున్నటువంటి వాహనాల మీద అధికంగా ఖర్చు పెట్టడం అనేటటువంటిది కూడా ఇక్కడ వీరికి కనిపిస్తూ ఉంటుంది. ఈ సమయంలో వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు కూడా vrishchika rasi వారి జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇది విదేశాలలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ మీద కూడా దీని యొక్క ప్రభావం పడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే మేజర్ ఇంపాక్ట్ అనేటటువంటిది 4, 10 స్థానాల మీద ఉంటుంది. నాలుగో స్థానం మనం చేసే కష్టానికి, సుఖానికి సంబంధించినటువంటిది. 10వ స్థానం మనం చేసినటువంటి కష్టాల దగ్గర ఫలితాన్ని పొందేటటువంటి స్థానం. ఎప్పుడైతే ఈ నాలుగో స్థానంలో ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావం అనేటటువంటిది ఉంటుందో చేసినటువంటి కష్టం అంతా కూడా బూడిదలో పోసినటువంటి పన్నీర్లాగా అయిపోతుంది. తద్వారా కర్మస్థానం వీక్ అయిపోతుంది. చేసేటటువంటి పనులు అసంతృప్తిగా పెరుగుతూ ఉంటుంది. తద్వారా ఆనందాన్ని పొందలేకపోతూ ఉంటారు. ఇటువంటి సందర్భంలో చేయవలసినటువంటి అద్భుతమైన పరిహారం ఏమిటంటే కాకులకు ఆహారంగా సమర్పించడం చాలా మంచిది. దాంతోపాటు ఇంకా చేయవలసింది ఏంటంటే పెద్దవాళ్ళకి మీరు ఏదైనా సరే బ్లాంకెట్స్ కానీ, చెప్పులు కానీ, వస్త్రాలు కానీ దానం చేయడం వలన కూడా సత్ఫలితాన్ని పొందుతారు. ఇంకా తీవ్రంగా గనక సఫర్ అవుతూ ఉన్నట్లయితే ఒకసారి అంటే వ్యక్తిగత జాతకంలో కూడా ఏమైనా దోషాలను ఏమో చూసుకొని దాన్ని తగ్గ విధంగా గనక చేసుకుంటే మంచి ఫలితాన్ని పొందుతారు. శుభం.